భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే 2 రోజుల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. ఇప్పటికే దాదాపుగా 12 రోజుల నుంచి ఎడతెరపు లేని వర్షాలు, కొంచెం ఒక 2 రోజుల నుంచి మాత్రమే ఎండ కనిపిస్తూ ఉంది. ఇటు ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు, ఉభయ గోదావరి జిల్లాలు వరదల్లో మునిగిపోయాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వాయుగుండం ప్రభావంతో అతలాకుతలమైంది. మరలా 2 రోజుల్లో అల్పపీడనం అంటే జనమంతా రైతులు హడలిపోతూ ఉన్నారు. అయితే ఈ అల్పపీడన ప్రభావం Andhra Pradesh మీద పెద్దగా ఉండదని చెప్పారు, కొద్దిగా ఉంటుంది. ఒరిస్సా, పశ్చిమ బెంగాలు, బీహారు, ఛత్తీస్గఢ్ మీద దీని ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అయితే రాబోయే 2-3 రోజుల పాటు ఒక మోస్తరు నుంచి అక్కడక్కడ జల్లులు మాత్రమే Andhra Pradesh లో కురిసే అవకాశం ఉంది. అల్పపీడనం వచ్చినా అది Andhra Pradesh మీద, తెలంగాణ మీద ఎలాంటి ప్రభావం చూపకపోవచ్చు అనేది ప్రస్తుతం ఉన్న రిపోర్టులు బట్టి తెలుస్తూ ఉంది. దాని కదలికలు మారడం, అల్పపీడనం వాయుగుండంగా మారడం, దాని దిశను మార్చుకుంటే అప్పుడు ప్రమాదం పొంచి ఉంటుంది. ప్రస్తుతానికైతే ప్రమాదం లేదు. ఇక imd నుంచి, Amaravati IMD నుంచి కీలక అప్డేట్ వచ్చింది. ఈ నెల 20వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక నైరుతి ఋతుపవనాలు కూడా తిరోగమనం పట్టే అవకాశం ఉంది. ఈ నెల 19వ తేదీ నుంచి 20వ తేదీ నుంచి పెద్ద ఎత్తున 10 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పి అమరావతి వాతావరణ కేంద్రం కూడా హెచ్చరిస్తుంది. రైతు సోదరులు ఇప్పటికే మునిగిన పంటని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఇక మరలా 20వ తేదీ నుంచి అతి భారీ వర్షాలు అంటున్నారు. దీన్ని బట్టి వ్యవసాయ శాఖ అధికారుల సూచన మేరకు పంట ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. రాబోయే కొద్ది రోజుల్లో IMD, Amaravati వాతావరణ శాఖ, హైదరాబాద్ వాతావరణ శాఖ ఎలాంటి అప్డేట్స్ ఇస్తాయి అనే వివరాలతో మరో వీడియో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.